సూపర్ స్టార్ కృష్ణ నట జీవిత విశేషాల గురించి మనం అనేక భాగాలు చెప్పుకోవడం జరుగుతుంది. ప్రత్యేకంగా శ్రీదేవి, శ్రీదేవి సినిమాలు, అవే సాధించిన అద్భుత విజయాలు, వాళ్ళ మనస్తత్వం, వాళ్ళు ఎలా కోఆపరేటివ్గా ఉండేవారు నిర్మాతలతో, ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటూ వస్తున్నాం. సో ఈ ఎపిసోడ్లో కూడా వచ్చేటప్పటికి శ్రీదేవి కృష్ణతో కలిసి అనేక విజయవంతమైన చిత్రాలు నటించినప్పటికీ కూడా పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం ఒక మరపురాని సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కృష్ణతో కలిసి నటించిన అనేక చిత్రాలు బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన విజయాలు సాధించినటువంటి సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఒక కృష్ణతోనే కాదు, అనేక మంది హీరోలతో మరి శ్రీదేవి నటించిన చిత్రాలు ఆ సంవత్సరం నుంచి కూడా అద్భుతంగా ఆడాయి. నేను గతంలో కూడా చెప్పాను, సూపర్ స్టార్ కృష్ణ ఎన్టీ రామారావుతో పోటాపోటీగా నటించినటువంటి హీరో. మిగతా హీరోలు ఎవరూ కూడా వెనకబడినటువంటి దశలో ఎన్టీ రామారావుతో కలిసి అతను నటించిన చిత్రాలు బ్రహ్మాండంగా ఆడినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇక్కడ శ్రీదేవి వచ్చేప్పటికి ఎన్టీ రామారావుతో కలిసి అద్భుతమైన విజయాలు ఇవ్వటం జరిగింది. బొబ్బిలిపులి చూడండి, బొబ్బిలిపులిలో ఆవిడ నటన ఎక్కడా కూడా మర్చిపోలేం. అలాగే కృష్ణతో కలిసి మరి చుట్టాలున్నారు జాగ్రత్త పంతొమ్మిది వందల ఎనభైలో రిలీజ్ అయినప్పుడు అది ఎంత అద్భుతమైనటువంటి విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. మరో పక్కన శోభన్ బాబుతో కార్తీక దీపం లాంటి సినిమాలు నటించినప్పుడు కూడా అది ఎంత అద్భుతమైన విజయం సాధించిందో అందరికీ తెలుసు. అలాగే రెబల్ స్టార్ కృష్ణరాజుతో త్రిశూలం సినిమా నటించినప్పుడు అది కూడా అద్భుతమైన విజయం సాధించింది. ఇక్కడ చెప్పుకోదగిన విషయం ఏంటంటే అక్కినేని నాగేశ్వరరావుతో బ్రహ్మాభిషేకం నటించినప్పుడు అది బ్రహ్మాండమైనటువంటి హిట్ సాధించింది. ఇక్కడ శ్రీదేవి ఏ హీరోతో నటించినా కూడా అవి కమర్షియల్గా బ్రహ్మాండమైన హిట్లు సాధించినప్పటికీ సూపర్ స్టార్ కృష్ణతో నటించిన చిత్రాలు ఎప్పటికీ కూడా మరవలేనటువంటి చిత్రాలుగా చరిత్రలో మిగిలిపోయాయి. రాజేశ్వరి ఎవరైతే శ్రీదేవి వాళ్ళ అమ్మగారు ఉన్నారో, కృష్ణ అంటే ఆవిడకి వల్లమాలినటువంటి అభిమానం. ఎందుకంటే ఆవిడ జూనియర్ ఆర్టిస్ట్గా అవకాశాలు వెతుకుతున్నప్పుడు సూపర్ స్టార్ కృష్ణ, విజయనిర్మల చాలా సినిమాల్లో ఆవిడకి చిన్న చిన్న వేషాలు ఇప్పించడంతో పాటు శ్రీదేవి కూడా బాలనటిగా అనేక సినిమాల్లో అవకాశాలు ఇచ్చారు. వాళ్ళ సినిమాల్లో కూడా అవకాశాలు ఇచ్చారని గతంలో కూడా మనం చెప్పుకున్నాం. అలాగే రాజేశ్వరి కూడా అభిమానాన్ని అట్టే పెట్టుకొని వాళ్ళు ఏ సినిమాకి కాల్ షీట్లు అడిగినా కూడా ఇచ్చేవారు. అలాగే ఇచ్చినటువంటి సినిమానే చుట్టాలున్నారు జాగ్రత్త. చుట్టాలున్నారు జాగ్రత్త ఈ సినిమాని తీసింది మన్నవ బాలయ్య. ఈయన ఒక ఆర్టిస్టు, మంచి నటుడు. ఈయన నేరము శిక్ష లాంటి మంచి సినిమాలు తీసినటువంటి ఈయన అమృత ఫిలిమ్స్ బ్యానర్ మీద కళల్లో చుట్టాలున్నారు జాగ్రత్త సినిమాకి ఉపక్రమించినప్పుడు ఆ రోజుల్లో గ్లామరస్ హీరోయిన్ శ్రీదేవి కాల్ షీట్లు వెనువెంటనే ఇవ్వటం జరిగింది. అలాగే బయట నిర్మాతలకి ఆవిడ తీసుకునే రెమ్యునరేషన్ కాకుండా ఇంకా తక్కువ రెమ్యునరేషన్కే మరి ఆ మనవ బాలయ్యకి ఇవ్వటం జరిగింది. దానికి కారణం ఏంటంటే super star Krishna. Super star Krishna ప్రత్యేకించి తాను తక్కువ రెమ్యునరేషన్ తీసుకోవడంతో పాటు శ్రీదేవి కూడా చెప్పడంతో తోటి ఆర్టిస్ట్ బాగుండాలి, వాళ్ళు సినిమాలు తీయాలి, వాళ్ళు సినిమాలు తీసి వాళ్ళ ఇండస్ట్రీలో నిలబడాలి అనేటువంటి ఉద్దేశం వాళ్ళిద్దరికీ ఉంది. కాబట్టి బంగారు భూమి సినిమా ఎలాగ వాళ్ళు చేశారో అదే తరహాలో చుట్టాలున్నారు జాగ్రత్త కూడా తీయటం జరిగింది. చుట్టాలున్నారు జాగ్రత్తలో కవిత కూడా ఒక హీరోయిన్, కవితతో కూడా చాలా సఖ్యంగా ఉండేవారు శ్రీదేవి. ఈ సినిమా అద్భుతమైన విజయం సాధించింది. ఇద్దరు కూడా రెమ్యునరేషన్లో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే తీసుకున్నారు. ఒక హీరో హీరోయిన్ ఇద్దరు కలిపితే రెమ్యునరేషన్ ఎంత డబుల్ అవుతుంది కదా, కానీ ఒక హీరోకి వచ్చే రెమ్యునరేషన్ ఇద్దరు సర్దుకొని ఆ సినిమా చేయడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకించి చెప్పుకోదగింది ఏంటంటే సూపర్ స్టార్ కృష్ణ ఒక ఆర్టిస్టులకి కూడా బాగుండాలి, వాళ్ళు సినిమా తీసి వాళ్ళ పైకి ఎదగాలి అని చెప్పి కోరుకునేటువంటి వ్యక్తి. శ్రీదేవి కూడా అంతే తరహా అయినటువంటి వ్యక్తి. కాబట్టి వీళ్ళిద్దరూ కలిసి ఈ చుట్టాలున్న జాగ్రత్త సినిమా కూడా ఆ విధంగానే తెలిసి అమృత ఫిలిమ్స్ బ్యానర్కి ఒక గట్టి పునాది వేయటం జరిగింది. ఇక ఈ సినిమాకి వచ్చేప్పటికి సూపర్ స్టార్ కృష్ణ చిలిపితనంగా, సరదాగా, అలాగే జోవియల్గా, కామెడీగా నటిస్తారు. శ్రీదేవి కూడా ఇందులో జోవియల్గా, కామెడీగా నటించేటువంటి సందర్భాలు ఉంటాయి. వీళ్ళిద్దరూ కలిసి నటించేటువంటి సన్నివేశాలు ఆద్యంతం కూడా మనల్ని ఆకట్టుకుంటుంది. కాబట్టి అందరి హీరోలతో కలిసి బంగారు బాతుగుడ్డు అని చెప్పి పాడినట్టుగా బంగారు బాతుగుడ్డుగా నిలిచినటువంటి శ్రీదేవి తర్వాత కాలంలో హిందీలోకి వెళ్ళి ఎన్నో విజయాలు సాధించింది. ఆ విజయాలు సాధించిన వెనకాల సూపర్ స్టార్ కృష్ణ ఉన్నారు. కాబట్టి సూపర్ స్టార్ కృష్ణ తన పట్ల చేసినటువంటి సహాయం, చిన్నప్పుడు తనకు అవకాశాలు ఇప్పించినటువంటి విషయం, తర్వాత హిందీ సినిమాలోకి హిమ్మత్ వాలాలోకి అవకాశం ఇప్పించినటువంటి విషయం ఆవిడ ఎప్పటికీ కూడా మర్చిపోలేదు. తనకంటూ తను ఎప్పుడు కూడా ఏ సినిమాకి అడిగినా కూడా ఆవిడ ముందుకొచ్చి ఆయనకంటూ డేట్స్ ఇచ్చి ఆయనకి ప్రత్యేక స్థానం ఇచ్చి ఎప్పుడు కూడా గౌరవించేవాళ్ళు శ్రీదేవి, వాళ్ళ అమ్మ రాజేశ్వరి గారు కూడా. ఇది కృష్ణకున్నటువంటి మంచితనం. అందరితో పాటు అందరినీ చూసినట్టుగా, అందరినీ పైకి తెచ్చినట్టుగా శ్రీదేవిని కూడా పైకి తీసుకొచ్చి ఆయన తన మంచితనాన్ని నిలబెట్టుకున్నటువంటి విషయం మీకు ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ తెలిసిన వాళ్ళైతే కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. మీ అభిమానాన్ని చూపిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ మిత్రుడు శ్రేయోభిలాషి, అలాగే Satya for the people Live T V chief editor D V S S Krishnaprasad.